అప్పుడు పిలిచి ఉండొచ్చు కానీ. యా,
సరే, రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన వెకిలి వేషాలంటూ సోషల్ మీడియా హోరెత్తిస్తుంది.
సోషల్ మీడియా నేను కూడా నిన్ననే కామెంట్ చేశానండి.
అవును.
చాలా బాధాకరం అండి. నవ్వుల రాజేంద్రుడు అంటే మనందరికీ చాలా ఇష్టం. ప్రతి ఒక్కరు కూడా రాజేంద్ర ప్రసాద్ సినిమా వస్తుందంటే ముందు ఆయన్నే చూస్తారు. అది లేడీస్ టైలరా, అది ఏప్రిల్ 1 విడుదల, అది పెళ్లి పుస్తకమా అనేది కూడా అనవసరం. సినిమా ఎవరిది అని అడిగి మరీ వెళ్ళిపోయే ఒక పరిస్థితి.
అవును.
అట్లాంటి రాజేంద్ర ప్రసాద్ నవ్వుల నట కిరీటి ఈ మధ్య బూతుల కిరీటం ఎందుకు పెట్టుకుంటున్నాడు? ఈ వెకిలి అది చాలా ఆరోగ్యకరమైన హాస్యం పంచిన రాజేంద్ర ప్రసాద్ అసభ్య పదజాలంతో ఒక వెకిలి వేషాలకు ఎందుకు మారుపేరుగా మారుతున్నాడు? ఇది పెద్ద ప్రశ్న అండి. ఇది భరించలేనిది కూడా. ఇంకా దీనికి ఇంకేం మాట్లాడాలి, నిన్ను మాట్లాడానని నేను అనుకున్నా. కానీ వస్తూ వస్తూ చూస్తే ఈరోజు ఆయన దాన్ని సమర్థించుకుంటున్నాడు.
హ్మ్.
చాలా ఘోరం అండి ఇది. మొదటి మాట ఆ వార్నర్ అనే అతని గురించి చెప్పాడు, దానికి క్షమాపణ చెప్పాడు, చనువుకోద్ది అన్నాను, బాగానే ఉంది. నిన్న అసలు ఎస్వి కృష్ణారెడ్డి అంటేనే ఫ్యామిలీ సినిమాల కుటుంబ చిత్రాలకు పెట్టింది పేరు.
అవును.
చిన్న పిల్లల్ని కూడా కూర్చోబెట్టి మాయలోడో, రాజేంద్రుడు గజేంద్రుడో, లేకపోతే ఆ వినోదమో చూపిస్తే అందరూ చాలా సంతోషిస్తారు. అలాంటి ఎస్వి కృష్ణారెడ్డి పుట్టినరోజు మరి అక్కడికి వెళ్ళాడు, అది తప్ప అన్నీ మాట్లాడాడండి.
హ్మ్.
ఎంత అంటే అలీని ఇంకా బూతుతోనే పిలవడం, లకారాలు. అరే మొన్ననే మీరు ముఖారాలు వాడినందుకే మీకు మొహం బాచేటట్టు అందరు చెప్తే మీరు మళ్ళీ లకారాల్లోకి వచ్చారు. రోజా వచ్చిందండి, రోజా గారు వచ్చారు, మాజీ మంత్రి, సీనియర్ నటి, టీవీ షోలు కూడా చేసిన హోస్ట్, ఆమె అందరికీ తెలిసిన వ్యక్తి కదా. రోజా గారు ఏమనుకోవద్దు, కానీ నేను తెలియడానికి చెప్తున్నా, దీన్ని నేనే యాక్టర్ హీరోయిన్ చేశాను అంటాడు.
హ్మ్.
చేశాడా లేదా వేరే విషయం. ఇలా అంటారండి?
అవును.
ఇలా అంటారా? ఎన్ని బూతులు ఎన్ని మాట్లాడాడంటే ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు ఇంకా ఏదో మురళీమోహన్,
తనని కూడా నేను మొన్న ఎప్పుడో చూసాను. ఈ లేడీస్ టైలరు. ఆ హీరోయిన్ ఉంది కదా! ఏం పేరు తన పేరు?
అర్చన,
అర్చన. అర్చన కూడా ఏమే పోవే స్టేజ్ మీద. అది చూసాను నేను రీసెంట్‌గా ఒకటి.
అదే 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 చాలా అసహ్యకరంగా, అంటే ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన హాస్యం పండించేవాడు.
ఆ!
ఏదో ఒకటి రెండు సినిమాలు మినహాయిస్తే ఎక్కువసార్లు డబుల్ మీనింగ్ డైలాగ్స్ కూడా రాజేంద్ర ప్రసాద్ సినిమాలో తక్కువగా ఉండేవి.
అవును.
నవ్వడము, మేనరిజమ్స్, ఆ చురుకుదనము, చలాకీదనము, వీటి ద్వారా ఆఖరికి ఎప్పుడు మూతి ముడుచుకొని ముభావంగా ఉండే మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు కూడా నేను రాజేంద్ర ప్రసాద్ సినిమాలు చూసి రిలాక్స్ అవుతుంటాను అన్నాడు. అటువంటి వ్యక్తి ఎందుకు ఇంతగా చికాకు తెప్పిస్తున్నాడు? న్యూసెన్స్గా న్యూసియేటింగ్ అంటారే, ఒక విధంగా ఆయన పద్ధతి తయారైంది. ఇంకేదో సామెత చెప్తే అమ్మంది అక్కని తిట్టోదురంటే అమ్మ అనుకున్నాను అంటారు ఒకడు.
హ్మ్.
ఈరోజు పొద్దున వచ్చి మళ్ళీ ఈరోజు షష్ఠి పూర్తయిన సినిమా మీటింగ్లో మాట్లాడుతూ కొంతమంది దాన్ని అర్థం చేసి, నేను మాట్లాడేది ఎప్పుడు ఇలాగే సరదాగా ఉంటాను, సరదాకు బూతుకు మా తేడా మర్చిపోతే అంత సీనియర్ నటుడు ఎట్లా. ఇంకా రెండో విషయం, అది వాళ్ళ సంస్కారం అంట. అంటే సంస్కారం మనకు లేదంటున్నాడు ఆయన.
హ్మ్.
అంటే ఎవరెవరైతే ఈ బూతులు లకారాలు వాడరో, అందుకే వెకిలి అనే వెకిలి కూడా కాదు, ఒక విధంగా శృతి మించిన.
అవును.
అదే సభలో బ్రహ్మానందం మాట్లాడాడు. బ్రహ్మానందం కంటే ఇంకెవరుంటారు సార్? బ్రహ్మానందం శుభ్రంగా మాట్లాడాడు, ఏ గొడవ లేదు. చిరంజీవి ఉన్నాడండి, సీనియరు, ఎంతో చేశాడు, ఆయన పేరే అందరు తలుచుకుని ఉంటారు. కానీ ఆయన ఎంత జాగ్రత్తగా మాట్లాడతారు.
అవును.
ఎప్పుడన్నా ఒకవేళ ఏదన్నా మాట కొంచెం అపార్థం వచ్చిందంటే మళ్ళీ దాన్ని ఎంత సంయమనం పాటిస్తారు.
అవును.
ఈయన మళ్ళీ చిరంజీవికి రూమ్మేట్ కూడా ఈయన, చిరంజీవి, సుధాకర్ వీళ్ళంతా తెలిసిన విషయమే కదా.
హ్మ్. అవును.
So not expected from a senior and also established actor like Rajendra Prasad, who is known for hearty laughter.
Sir.
Hearty laughter, మేము హృదయపూర్వకంగా నవ్వుకునే అవకాశం కలిగించండి, కానీ ఆగ్రహంతోనో లేకపోతే ఒక విధమైన జుగుప్సాకరమైనటువంటి భాషలో మిమ్మల్ని గురించి మాట్లాడే పరిస్థితి లేకుండా చూడమని చెప్పాల్సి వస్తుంది.
అవును.
అంటే ఎవరన్నా అనొచ్చు సినిమా ఫంక్షన్లో మీకెందుకని. ఒకటి రెండు సార్లు ఇదే జరుగుతున్నప్పుడు మొన్నే చెప్తున్నాడు ఆయన, నాకు 11 సినిమాలు చేతిలో ఉన్నాయి, ఇంకా ఏవో ఉన్నాయి, మంచిది, చాలా సంతోషం.
అవును.
ఒక జనరేషన్లో ఆ పాత్రలు వేసేవాళ్ళు మీరు ఉన్నారు నిజమే, కానీ దాన్ని మరీ మీరు ఇంకా ఒక విధంగా అతిశయోక్తిగా భావించేసి దాన్ని నేనే చేశాను, వీడిని నేనే చేశాను, అసలు నేనే చక్రం తిప్పుతున్నాను అని వక్రంగా మాట్లాడితే చాలా పొరపాటు అవుతుంది. ఇంకోటి కూడా చెప్పాడు కృష్ణారెడ్డి, అది కూడా అన్నాడు.
హ్మ్.
ఏది అది కృష్ణారెడ్డిని నన్ను డైరెక్ట్గా ఇంట్రడ్యూస్ చేసిందే ఈయన అని అతను ఒక దాన్ని కొంచెం కృష్ణారెడ్డి తన స్టైల్లో అన్నాడు, కానీ అది కూడా చెప్పాడు, నువ్వే డైరెక్టర్, నేను అన్నాను కాబట్టి ఈయన అయ్యాడు అన్న పద్ధతిలో చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఓకే, అది నాకు అన్ని వివరాల్లోకి నేను పోవట్లేదు, కానీ ఇబ్బందిగా ఉంది, ఇబ్బందిగా ఉంది, ఇబ్బందిగా ఉంది.
సార్. అవును.
ఆ సినిమాల్లోనే డబుల్ మీనింగ్, ఇక్కడే డబుల్ లేదు.
అవును.
నిజంగా ఒక మాజీ మంత్రి ఆమె నటి ఎలా ఉంటుందండి ఆమెకు? మర్యాద కోసం సినిమా వాళ్ళు ఊరుకున్నారు, కానీ బహుశా ఇంకోసారి ఇలా మాట్లాడితే డైరెక్ట్గా అక్కడే దానికి సమాధానం చెప్పే పరిస్థితి వస్తుంది.
అవును. సార్. సార్, తెనాలిలో థర్డ్ డిగ్రీ డ్యూటీ చేయడమేనా? అనిత గారు మాట్లాడిన మాటలు, తప్పు చేసిన వారిని బహిరంగ శిక్షిస్తే తప్పేంటి అంటున్నారు హోంమంత్రి గారు.
ఓహో, అలా అయితే పోలీస్ స్టేషన్లో ఎందుకండి?
పోలీసులందరినీ ఒక చెట్టు కింద టేబుల్కి వేసి కూర్చోబెట్టి పెద్ద పెద్ద కర్రలు అవన్నీ ఇస్తే వాళ్ళు చేస్తారు కదా. వర్మ, మీరు గుర్తుంటే మనం మాట్లాడిన రోజు హైయెస్ట్ దానికి రెస్పాన్స్, పబ్లిక్ రెస్పాన్స్ అంతుంది.
అవును. అవును.
ఇది కూడా వైసీపీ అంటే నేనేం చెప్పలేను సార్. పోలీసులను నేరస్తులు, కరుడు కట్టిన నేరస్తులైనా వాడి మెడ మీదో తొడ మీదో కాళ్ళు పెట్టి పటా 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 లాటి విరిగేటట్టు కొట్టొచ్చని ఏ చట్టం చెప్పలేదు. అది ఏ పోలీసులకు కాదు, మంత్రులకు కూడా అధికారం లేదు, చట్టంలో అధికారం ఇవ్వడం లేదు. అంకుశం లాంటి సినిమాల్లో నాకు కనిపించని నాలుగో సింహమేరా ఈ పోలీస్ అని వాళ్ళు ఏదో కొన్ని చేస్తుంటారు, అవి సినిమాటిక్గా చేస్తారు కానీ బయటకు వస్తే వాళ్ళని కూడా మామూలు చట్ట ప్రకారమే వాళ్ళు నడవాల్సి వస్తుంది. నేను కూడా విన్నాను, ఇది తెనాలిలో వాళ్ళ మీద వాళ్ళ రికార్డ్ బాగాలేదు, అదంతా అయిండొచ్చు, దానికి కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, పద్ధతులు ఉన్నాయి. కానీ ఆమె వాళ్ళని ఏదో సమర్థిస్తూ దాన్ని మేము ఆమోదించామని చెప్పడం వేరు, ఏదో అనుకోకుండా జరిగింది అట్లా సమర్థిస్తూ అంటే మిగతా చోట్ల అంటే తెనాలిలో ఒక్క చోట జరిగింది కాబట్టి మాట్లాడుతున్నాం, అన్ని చోట్ల ఇలాగే చేయడం మొదలు పెడితే అప్పుడేమవుతుంది? డాక్టర్ సుధాకర్ను చేసినది మీకు గుర్తులేదా? నాకు గుర్తుంది. ఆ రోజు డాక్టర్ అనిత గారు నేను కూడా ఒక టీవీ చర్చలో పాల్గొన్నాం. ఇది సుధాకర్ బాగాలేని రోజు ఎవరూ ఆమోదించలేదండి. జగన్ చేసినా ఆమోదించరు, చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేసినా కానీ ఆమోదించరు. అందులో తెనాలిలో ఆంధ్ర ప్యారిస్ అని చెప్పుకునేటటువంటి తెనాలిలో ఎన్నో ఉద్యమాలు ఇవన్నీ చూసిన చోట వాళ్ళు ఇలా చేస్తే అది తప్పు అని చెప్పడానికి బదులు, లేదా అలా జరగకుండా చూస్తాము అని చెప్పడానికి బదులు వాళ్ళ డ్యూటీ వాళ్ళని చేసుకొనివ్వండి అంటే అందరికీ ఇలాంటి అనుమతిస్తే నిజంగా అది ఏమవుతుందో కూడా నాకు తెలీదు. ఇంకా రెండో మాట అండి, వాళ్ళు దళితులు అంటున్నారు, నేరస్తుల నేరాన్ని బట్టి తప్ప కులాన్ని బట్టి చూస్తారని ఇంకో చర్చ కూడా తీసుకొచ్చారు. ఈ చర్చ వంగలపూడి అనిత గారు తీసుకొస్తున్నారు కాబట్టి ఆమెకి సామాజిక నేపథ్యాలు ఇవన్నీ కూడా ఆమెకు హోంమంత్రిగా ఆమెకు బాగా తెలుసు. కానీ తప్పకుండా భారతదేశంలో అది కూడా చూస్తారు. అది ఆ తేడా చూసినప్పుడు చట్టాన్ని మినహాయించమని ఎవరు చెప్పడం లేదు, చట్టాన్ని పాటించమని చెప్తున్నారు. కానీ అనవసరమైన కొత్త ఉద్రిక్తతలకు, కొత్త ఆరోపణలకు అవకాశం ఇవ్వకుండా చూడడం ప్రభుత్వానికి, పోలీసులకు కూడా అది చాలా వాళ్ళ విధి నిర్వహణకు అది ఉపయోగకరం. అంతేగాని ఈ కారణం వల్లే చేశారు, ఆ కారణం వల్ల చేయలేదు, చాలామందిని ఎందుకు చేయలేదు లాంటి ప్రశ్నలకు జవాబులు ఉండదు కదా. కాబట్టి ఒక్కసారిగా ఇవి ఈ పార్టీ వాళ్ళు ఉంటే వాళ్ళందరూ నేరస్తులు, ఆ పార్టీ వాళ్ళు ఉంటే వీళ్ళందరూ నేరస్తులు, ఇంకా చట్టం ఏమైపోతుందండి? కాబట్టి తప్పకుండా చర్య తీసుకోండి వాళ్ళ మీద.
సార్.
అందులో కానిస్టేబుల్ మీదే హత్యా ప్రయత్నం అన్నారు కాబట్టి పోలీసులకు ఎక్కువ కోపం వచ్చి ఉండొచ్చు.
అవును.
కానీ జరిగింది బాగాలేదు, అలా ఎప్పుడు అన్ని చోట్ల చేస్తే కుదరదు. ఆ మాట హోంమంత్రి నుంచి రావాల్సింది కాదు. డ్యూటీ చేసుకో, duty third degree is not a duty, law and order is the duty.
అవును.
Law is the duty.
Sir.
And ఏమనాలి, వాళ్ళని కోర్టు ముందు హాజరుపరచడము, కోర్టు చెప్పినట్టు చేయటం పోలీసుల డ్యూటీ. అంతేగాని ఆ మాటకు వస్తే ఇద్దరు ముగ్గురు చనిపోయారు ఈ మధ్యకాలంలో. ఏది ఈ ఆరోపణలు వాళ్ళ మీద విచారించే ఈ క్రమంలో ఒకరిద్దరు చనిపోయిన ఘటనలు కూడా జరిగాయి.
సార్.
అవి వాటి నుంచి నేర్చుకోకపోతే ఒకటండి, రాజకీయ పార్టీలు ఎన్నికల్లో వైకుంఠపాళి అని చంద్రబాబు గారు చెప్పినట్టు పార్టీలు అటు ఇటు కావచ్చు, పోలీసులు వాళ్ళే ఉంటారు సార్.
అవును.
అసలే కొంతమంది ఈరోజు హరీష్ రావు కూడా అంటున్నాడు, ఏది తెలంగాణ సభలో మాట్లాడుతూ రెడ్ బుక్లో అన్ని పేర్లు రాసి పెట్టుకుంటామని.
అవును. <chuckles> సార్, కూటమి తీరుపై సజ్జల వార్నింగ్. వైసీపీ.